హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ycp నుంచి కొందరు కీలకమైన నేతలు వెళ్ళిపోతున్నట్టు వార్తలు వస్తున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. వీళ్లలో ప్రథమంగా చెప్పుకోవాల్సింది మాజీ మంత్రి roja గురించి. కొంతకాలం తెలుగుదేశంలో ఉండి చంద్రబాబుతో తన రాజకీయ ప్రయాణం కొనసాగించారు roja. అయితే టీడీపీతో విభేదించి అదే సమయంలో ys jagan ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని డిసైడ్ చేసుకున్నారు. అందులో భాగంగానే ysrcp లో చేరిపోయారు. మొదటి నుంచి డాషింగ్ బిహేవియర్తో ఫైర్ బ్రాండ్ అనిపించుకున్న roja ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ ఒక్కో సందర్భంలో హద్దులు కూడా దాటి వారిపై విరుచుకుపడ్డం మనం చూసాం. ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసి వారిపై roja చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. అదే కొంప ముంచింది. ఇప్పుడు ఒక్కో సందర్భంలో ఏకవచన ప్రయోగం సైతం ఆమె వెనుకాడలేదు. చంద్రబాబు ముసలివారయ్యారని, లోకేష్కు రాజకీయ పరిణితి లేదని, పవన్ కళ్యాణ్ చంద్రబాబు చేతిలో కీలుబొమ్మంటూ roja చేసిన వ్యాఖ్యలకు తెలుగు తమ్ముళ్ళు కూడా అప్పట్లో ధీటైన సమాధానం ఇచ్చారు. ఇక అప్పట్లో చంద్రబాబు జైలుకు వెళ్ళినప్పుడు చంద్రబాబు భార్య లోకేశ్వరిపై roja చేసిన వ్యాఖ్యలపై మహిళా సంఘాలు కూడా మండిపడ్డాయి. మొత్తానికి మొన్నటి ఎన్నికలపై ఈ ప్రభావం అంతా కలిపి roja ఓటమికి కారణమయ్యాయి. అయితే ఎన్నికల ముందు తాము తప్పక గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు roja. ys jagan ఇచ్చిన why not one seventy five నినాదానికి మద్దతుగా ప్రచారం చేశారు. మళ్ళీ రాబోయేది తమ ప్రభుత్వమే అంటూ చంద్రబాబుకు రాజకీయ భవిష్యత్తు లేదని, ఇక ఆ పార్టీ కోలుకోవడం చాలా కష్టమని ఎన్నో వ్యాఖ్యలు చేశారు roja. అయితే అనూహ్యంగా ysrcp ఓడిపోవడం, కేవలం పదకొండు స్థానాలకు సరిపుచ్చుకోవడం జరిగింది చూసాం. అయితే ఈ గెలుపు కూటమికి ఎలా వచ్చిందో అది కూడా తెలుసు మనకి. సో దాని దాని విషయం పక్కన పెడదాం. ఇక ఆ పార్టీలో మంత్రులంతా దాదాపు స్వీప్ అవుట్ అయ్యారు. ఎన్నికల తర్వాత roja చాలా రోజుల దాకా మీడియా ముందు సైతం రాలేదు, అజ్ఞాతంలో ఉండిపోయారు, తమిళనాడులో ఉండిపోయారు. అయితే roja అజ్ఞాతంలో ఉండేసరికి ఇక roja రాజకీయాలకు దూరం అవుతుందని, మళ్ళీ జబర్దస్త్ షోకి గెస్ట్గా వెళ్తుందని ప్రచారం జరిగింది. అంతేకాకుండా తమిళనాడులో ఉన్న roja కి హీరో విజయ్ తన పార్టీలో చేరవలసిందని ఆఫర్ ఇచ్చారని, ఇక తెలుగు రాజకీయాలకు roja దూరం అవుతుందని ప్రచారం జరిగింది. పైగా roja పై అధికార పక్షం కేసులు కూడా మోపింది. గత ప్రభుత్వ హయాంలో అడుగుదాం ఆంధ్ర అంటూ నిర్వహించిన కార్యక్రమాన్ని కోట్లలో నిధులు దుర్వినియోగం అయ్యాయనే ఆరోపణతో roja తదితరులపై కేసులు కూడా బుక్ అయ్యాయి, మనం చూసాం. అయితే రీసెంట్గా roja ఈ విషయంలో క్లారిటీ ఇచ్చారు. ఏంటంటే mangalagiri లో జగన్ జరిపిన పార్టీ కీలక సమావేశంలో roja కూడా పాల్గొన్నారు. జగన్కు తన సంపూర్ణ మద్దతు తెలిపారు. తిరుపతి నియోజకవర్గ నేతలతో కూడా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా జగన్తో కలిసి ఫోటోలు కూడా దిగారు roja. ట్విట్టర్ వేదికగా తన ఫోటోలను కూడా షేర్ చేశారు. దీంతో roja ysrcp కి దూరం అవ్వలేదని అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. జగన్ కూడా ఇక పార్టీ కార్యక్రమాలను ముమ్మరం చేయాలని, ప్రజలతో మమేకమయ్యేలా కార్యకర్తలను, కీలక నేతలను ఆదేశించడం జరిగింది. మళ్ళీ అధికారంలోకి వచ్చేది తమ పార్టీ అని జగన్మోహన్ రెడ్డి భరోసా కూడా ఇవ్వడం జరిగింది. దీనితో కార్యకర్తల్లో ఉత్సాహం కూడా పెరిగినట్లయింది. మొత్తానికి రోజా పార్టీని వీడుతారు అన్న ఊహాగానాలకు తెరపడింది. అయితే రోజమ్మ, కొంచెం నీ నోరు తగ్గించుకో. ఏదైనా విషయం మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు, అవగాహనతో మాట్లాడు. అనవసరంగా మీ మాటలతోటి అధినేతకు చెడ్డ పేరు తేకండి ప్లీజ్.